Friends, welcome to our channel Maata Muchata. Poonam Kaur ఇటీవల సోషల్ మీడియాలో బాగా వినిపిస్తున్న పేరు. చేసింది తక్కువ సినిమాలే అయినా తన అందం, అభినయంతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటున్న పూనం కాంట్రవర్షియల్ కామెంట్స్తో తరచుగా వార్తల్లో నిలుస్తున్నారు. ఏ విషయంపైనైనా ముక్కుసూటిగా మాట్లాడే తత్వం ఉన్న ఆమె ఇటీవల ఓ స్టార్ డైరెక్టర్పై వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేసింది. ఇదిలా ఉంటే తాజాగా ఆమె వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఒక షాకింగ్ న్యూస్ బయటపెట్టింది పూనం. గత రెండేళ్లుగా ఫైబ్రోమయాల్జియా అనే ఆటో ఇమ్యూన్ డిజార్డర్తో ఆమె బాధపడుతున్నట్లుగా చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది. తాజాగా ఓ టీవీ షోలో పాల్గొన్న పూనం ఫైబ్రోమయాల్జియా వల్ల తనెంత బాధపడిందో అలాగే ఈ భయంకరమైన వ్యాధి లక్షణాలను ఆమె వివరించింది. అందుకు సంబంధించిన వీడియోను కూడా ఆమె సోషల్ మీడియాలో షేర్ చేసింది. రెండు వేల ఇరవై రెండులో తీవ్రమైన వెన్నునొప్పి రావడంతో ఆయుర్వేద చికిత్స కోసం కేరళకు వెళ్ళాను. అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటుండగా ఫైబ్రోమయాల్జియా అనే వింత వ్యాధి ఉన్నట్లుగా గత రెండేళ్లు అది నన్ను బాధ పెడుతున్నట్లుగా తెలుసుకున్నాను. ఈ వ్యాధి వల్ల కనీసం దుస్తులు కూడా వేసుకోలేని దీనస్థితికి వెళ్ళాను. ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా తీవ్రమైన ఒంటి నొప్పులు, బట్టలు వేసుకునేటప్పుడు కూడా తీవ్రమైన నొప్పి కలిగేది. బాడీలో మూమెంట్స్ కూడా ఉండేవి కావు. వదులైన బట్టలు వేసుకోవాల్సి వచ్చేది. అలా రెండేళ్లు ఈ వ్యాధి వల్ల నరకం చూశాను అని ఆ వీడియోలో చెప్పింది పూనం. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో బయటికి రాగా అది వైరల్ అవుతుంది. ఇది చూసిన ఎంతో మంది ఆమెకు ధైర్యం చెప్తూ గెట్ వెల్ సూన్ అంటూ కమెంట్స్ చేస్తున్నారు. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.